కొండాపురం మండలం లింగనపాలెం గ్రామంలో అర్ధరాత్రి అక్రమంగా ఇసుక తరలిస్తున్న 4 ట్రాక్టర్లు, ఒక జేసీబీని కలికిరి సిఐ వెంకటనారాయణ అదుపులోకి తీసుకున్నారు. వివరాల్లోకెళ్తే శనివారం అర్ధరాత్రి అక్రమ ఇసుక రవాణాపై పోలీసులకు సమాచారం రావడంతో అక్కడికి వెళ్లిన సిఐ ఒక జేసీబీ, 4 ట్రాక్టర్లను అదుపులోకి తీసుకుని ముగ్గురు వ్యక్తులను పట్టుకున్నారు. ఈ 4 ట్రాక్టర్లను, జేసీబీని స్థానిక కొండాపురం పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేశారు. అక్రమంగా ఇసుక రవాణా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు.
నువ్వు సుబ్బు, నువ్వు మళ్ళీ ఇట్లా రే, ఈ యాంగిల్ ఇది మిషన్ లోడుతున్నట్టు, మిషన్ లోడుతున్నట్టుగా తీ. అది లెక్క బాగా మంచి యాంగిల్ పెట్టారు.
నేను కూడా ఇట్లా సాగు లోపల.
కొండాపురం మండలం లింగనపాలెం గ్రామంలో అర్ధరాత్రి అక్రమంగా ఇసుక తరలిస్తున్న 4 ట్రాక్టర్లు, ఒక జేసీబీని కలికిరి సిఐ వెంకటనారాయణ అదుపులోకి తీసుకున్నారు. వివరాల్లోకెళ్తే శనివారం అర్ధరాత్రి అక్రమ ఇసుక రవాణాపై పోలీసులకు సమాచారం రావడంతో అక్కడికి వెళ్లిన సిఐ ఒక జేసీబీ, 4 ట్రాక్టర్లను అదుపులోకి తీసుకుని ముగ్గురు వ్యక్తులను పట్టుకున్నారు. ఈ 4 ట్రాక్టర్లను, జేసీబీని స్థానిక కొండాపురం పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేశారు. అక్రమంగా ఇసుక రవాణా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు.